డిసెంబర్ ఒకటవ తారీఖున ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఆ, తరు- జరుపుకుంటున్నాం మనందరం. ఆ ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఎయిడ్స్ గురించి అందరికీ అవగాహన కలగాలని. సో ఎయిడ్స్ అనేది ఆ, ఒక హెచ్ఐవి అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వైరస్ ఆ, కొంచెం ఈ అసురక్షితమైన సంభోగం వల్ల కానీ, తల్లి నుండి పిల్లలకి కడుపుతో ఉన్నప్పుడు పిల్లలకి కానీ, లేకపోతే తల్లి పాల నుంచి పిల్లలకి కానీ, లేకపోతే ఈ ఆ, సూదులు, మత్తు మందులు సూదుల ద్వారా ఎక్కించుకోవడం, ఆ సూదుల్ని ఒకళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకోవడం అట్లా కానీ, లేదంటే నెక్స్ట్ ఈ రక్తం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటాం కదా, రక్తం ఎక్కించుకోవడం ద్వారా ఇట్లా రావచ్చు. సో ఇవి ఒకవేళ వస్తే ఏమన్నా డౌట్ ఉన్నా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసిటిసి సెంటర్లో పరీక్షలు చేస్తారు. ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినా, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా ఈ పరీక్ష ఆ, కేంద్రాలు ఉన్నాయి, ఉచితంగా చేస్తారు. అట్లా ఒకవేళ ఉందని తెలిస్తే ట్రీట్మెంట్ కూడా ఉచితంగా ఇస్తారు. ఎన్నాళ్ళు బ- ఎ- ఎన్నాళ్ళు ఇస్తారంటే అది మొత్తం షుగర్కి బీపీకి ఎట్లా వాడతామో అది కూడా ప్రతిరోజు వేసుకోవాలి మాత్రలు. దానికి ఆ, పోషకాహారం తీసుకోవడం, మంచి ఆ, కాచి చల్లార్చిన నీళ్లు తాగడం, యోగా, నిద్ర, మంచి నిద్ర, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు కూడా మనలాగే అందరిలాగే జీవిస్తారు. సో వాళ్ళని మనం ఆ, చిన్న చూపు చూడకుండా మనం ఆ హెచ్ఐవిని మన భారతదేశం నుంచి కంప్లీట్గా నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలి. Thank you.
World's AIDS day అనేది డిసెంబర్ ఫస్ట్ జరుపుకుంటామండి. దానికి ముందుగా ఏంటంటే మనకి ఎయిమ్స్ నుంచి doctor Haritha ma'am, dermatology madam వాళ్ళ టీంతో పాటు, తర్వాత సిఎఫ్ఎంఎస్ డిపార్ట్మెంట్ నుంచి రాజేశ్వరి మేడం వాళ్ళ టీంతో పాటు వచ్చి మనకి ఇక్కడ మెయిన్గా మా ఆశాలకి, ఏఎన్ఎంలకి అవగాహన కార్యక్రమం అనేది కండక్ట్ చేశారు. దాంతోపాటు పేషెంట్స్కి, మన స్కూల్ స్టూడెంట్స్ అందరికి కూడా ఆ ఎయిడ్స్ అనేది మనం ఆ స్టిగ్మా ఎలా ఉంటుంది, వాటి లక్షణాలు ఏంటి, ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మన హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి అనేవి కూడా అందరికీ వివరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఆ అవేర్నెస్ వల్ల ఏంటంటే మనం తొందరగా ఆ వ్యాధిని గుర్తించుకొని దానికి తగిన మందులు వాడితే ప్రాణానికి ప్రమాదం కాకుండా ఉంటుంది. అండ్ మెయిన్గా దీనికి సంబంధించిన టెస్ట్లు మీ చుట్టుపక్కల ఉన్న ఆరోగ్య కేంద్రాలు, యూపీహెచ్సిస్ అన్నిట్లో కూడా ర్యాపిడ్ టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. వాటిల్లో ఇన్ కేస్ పాజిటివ్ వస్తే మనం దగ్గరగా ఉన్న ఐసిటీసీ సెంటర్స్ ఉన్నాయి మనకి. జీహెచ్ mangalagiri ఉంది, ఎన్ఆర్ఐ ఉంది, ఎయిమ్స్ ఉంది, ఇవన్నీ కూడా మేము పంపిస్తాము. అక్కడ మనకి ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తారు. సో మీరు దాని గురించి ఎవరు దాన్ని ఒక అంటే సిగ్గుపడటం కానీ అదేదో వేరే ఇదిలాగా మీరు ఎవరు అనుకోకుండా మీరు అందరూ వచ్చి మీకు ఏదన్నా మనం ఇయర్లీ కూడా మనం స్క్రీన్ చేయించుకుంటే మంచిదండి. సో అవన్నీ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మెయిన్గా ఇది నీడిల్స్ ద్వారా సోకుతుంది కాబట్టి బ్లడ్ బ్లడ్ ద్వారా మనం ఏదన్నా ఈ డ్రగ్స్ ఎవరికైతే అలవాటు ఉన్నాయో వాళ్ళల్లో చాలామందికి హెచ్ఐవి కేసెస్ అనేవి చూస్తున్నాము. సో అలాంటివి చేయకుండా ఉండడం, తర్వాత ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అప్పుడు మంచి హాస్పిటల్స్లో చక్కగా కేర్ తీసుకునే హాస్పిటల్స్లో చేయించుకోవడం, ఇవన్నీ కూడా చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.